రెండు వేల ఇరవై ఐదు నీట్ ఫలితాల్లో స్మార్ట్ నీట్ అకాడమీ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని డైరెక్టర్ పి సాయికృష్ణ తెలిపారు. స్థానిక స్మార్ట్ నీట్ అకాడమీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నీట్ ఫలితాల్లో నవీన్ లక్ష్మి ఐదు వందల నలభైకి, డానియల్ ఐదు వందల ఐదు, దాదాపు పదకొండు మంది సీటు సాధించారని, సాధించిన విద్యార్థులకు అభినందన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైవిఎస్ఆర్ విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. చూడండి సార్.
ఓకే, కానీ మీ కానీ.
Congratulations.
మీరు కూడా దగ్గరికి రండి. నిన్న ప్రకటించిన NEET two thousand twenty five ఫలితాల్లో మా స్మార్ట్ మెడికల్ అకాడమీ నుండి పదమూడు విద్యార్థినులు విద్యార్థులు ఫ్రీ మెడికల్ సీట్లు సాధిస్తున్నారు అని తెలియజేయుటకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా విద్యార్థులకి మరియు తల్లిదండ్రులకి ఈ ఫలితాలు సాధించడంలో సహకరించినటువంటి స్టాఫ్కి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ ఫలితాల్లో Naveena Lakshmi five forty, Vennela five nought five, Daniel five nought five, Mary four seventy seven, అదేవిధంగా రోఫస్ ఫోర్ సిక్స్టీ సిక్స్ మరియు శ్వేత, అంజలి, ఈ విధంగా అందరికీ నేను చెప్పినటువంటి పదమూడు మంది విద్యార్థులకు ఫ్రీ మెడికల్ సీట్లు రాబోతున్నాయని నేను ఆశాభావం వ్యక్తపరుస్తున్నాను. Thank you.
నా పేరు ఆర్ నవీన లక్ష్మి. నా పేరు ఆర్ నవీన లక్ష్మి. నేను స్మార్ట్ అకాడమీలో లాంగ్ టర్మ్ తీసుకున్నాను. ఇక్కడ లాంగ్ టర్మ్ తీసుకున్నందుకు నాకు ఫ్రీ సీట్ వచ్చింది. ఇక్కడ ఎడ్యుకేషన్ అంతా చాలా బాగుంటుంది. ఫ్యాకల్టీ అంతా బాగుంటుంది. ఇంకా సపోర్ట్ చేస్తారు బాగా. ఇంకా నాకు మంచి ర్యాంక్ రావడానికి నా ఎఫర్ట్ ఎంత ఉందో మా టీచర్స్ ఎఫెక్ట్ ఎఫర్ట్ కూడా అంతే ఉంది. వాళ్ళు అప్స్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో బాగా సపోర్ట్ చేస్తారు. ఇంకా లైక్ పిల్లల్ని పిలిచి ఎందుకు తగ్గాయి, ఎందుకు ఈ సబ్జెక్ట్లోనే తగ్గాయి అని స్పెషల్ కేర్ తీసుకుంటారు. సో అది అనలైజ్ చేసుకొని మనం మార్క్స్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు నా పేరు డానియల్. నేను స్మార్ట్ నీట్ అకాడమీలో లాంగ్ టర్మ్ తీసుకున్నాను. నాకు నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫైవ్ not five marks వచ్చాయి. ముందుగా నాకు ఇన్ని మార్కులకి కారణమైన దేవుడికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. నా దేవుడి వల్లే నేను ఇక్కడ ఉన్నాను. నేను నేను ఎంత అయితే కష్టపడ్డానో నా ఫ్యాకల్టీ కూడా చాలా బాగా నాకు డౌట్లంతా క్లారిఫై చేసి మా ఇన్స్టిట్యూట్లో పెట్టిన టెస్టుల వల్లే నాకు ఇన్ని మార్కులు ఇంప్రూవ్ అయ్యాయి. నీట్ పేపర్ టఫ్గా వచ్చినప్పటికీ నాకు మంచి మార్కులు రావడానికి స్టాఫ్ ఎంతగానో నాకు సహక సహకరించారు. నేను ఎంతగా వారికి రుణపడి ఉంటాను.
నాకు ఇందుకు కారణమైన సిఇఓ సార్కి, అందరికీ, స్టాఫ్ మొత్తానికి నేను thanks చెప్పుకుంటున్నాను. మాకు పెట్టిన టెస్టుల్లో చాలా హెల్ప్ అయ్యాయి నాకు. Thank you.
Rufus Barnabas. నాకు మొన్న జరిగిన నీట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్టీఏ రిజల్ట్స్ ప్రకారం ఫోర్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వచ్చిన మార్క్స్ని బట్టి, నాకు ఇచ్చిన ర్యాంక్ని బట్టి దేవుడికే thanks చెప్పాలనుకుంటున్నాను. నెక్స్ట్ నన్ను బాగా సపోర్ట్ చేసిన మా పేరెంట్స్కి thanks చెప్పాలనుకుంటున్నాను. నెక్స్ట్ టీచర్స్ కానీ ఫ్యాకల్టీ కానీ నాకు చాలా సపోర్ట్ చేశారు. నాకు బాటనీలో కానీ జువాలజీలో కానీ డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి సార్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. సార్ వాళ్ళ నోట్స్ కానీ వాళ్ళు చెప్పే క్లాసులు కానీ నాకు చాలా హెల్ప్ చేశాయి. నెక్స్ట్ ఇక్కడ పెట్టిన వీకెండ్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్ పేపర్లు నాకు చాలా హెల్ప్ చేశాయి. అంటే ప్రతి వీకెండ్ ప్రతిసారి పేపర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి నాకు పేపర్స్, వీళ్ళు పెట్టిన గ్రాండ్ టెస్ట్ పేపర్లే, ఇన్స్టిట్యూట్ పేపర్లు నాకు బాగా హెల్ప్ చేశాయి. నెక్స్ట్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ నాకు చాలా హెల్ప్ చేశాయి. నా పర్ఫార్మెన్స్ కూడా ఇంక్రీజ్ చేయడానికి సార్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు నాకు. స్టడీ అవర్స్లో డౌట్స్ చెప్పడం కానీ, క్లాస్ నోట్స్ కానీ నాకు బాగా హెల్ప్ అయినాయి. అందుకని నేను సార్ వాళ్ళకి కూడా thanks చెప్పాలనుకుంటున్నాను.
నా పేరు వరుణ్. నేను స్మార్ట్ అకాడమీలో లాంగ్ టర్మ్ తీసుకున్నాను. నాకు నీట్లో ఫోర్ థర్టీ మార్క్స్ వచ్చాయి. ఇక్కడ మా స్టాఫ్ ఎంతో నాకు ఎంతో మా టీచర్స్ ఎంతో హెల్ప్ చేశారు. సో అలాగే నా డౌట్స్ కూడా చాలా వరకు క్లారిటీ చేశారు. ఎంతో నా డౌట్స్ అన్నీ క్లారిటీ చేసి నాకు ఎంతో హెల్ప్ చేశారు. సో నేను ఒక మంచి కాలేజ్లో వస్తుందని అనుకుంటున్నాను. So thank you.
నా పేరు ఈ వెన్నెల. నేను స్మార్ట్ మెడికల్ నీట్ అకాడమీలో లాంగ్ టర్మ్ తీసుకున్నాను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అండ్ నాకు నీట్లో మంచి స్కోర్ వచ్చింది. దానికి కారణమైన లెక్చరర్స్కి, స్టాఫ్ మెంబర్స్కి, మా పేరెంట్స్కి చాలా థ్యాంక్ఫుల్. అలాగే ఇక్కడ వీకెండ్ టెస్ట్ ప్లానింగ్ చాలా బాగుంటుంది. ప్రతి వీకెండ్ ఎగ్జామ్ ఉంటుంది. వీళ్ళు చాలా హెల్ప్ చేశారు మా డౌట్స్ క్లియర్ చేయడంలో కానీ, అంటే మా టాపిక్ విషయంలో కానీ, మేము ఎప్పుడైనా స్ట్రెస్ ఫీల్ అయినా కూడా వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. అలాగే వాళ్ళు మమ్మల్ని పేరెంట్స్ లాగే ట్రీట్ చేశారు. మేము వాళ్ళకి చిల్డ్రన్ లాగే చాలా మంచిగా హెల్ప్ చేయడం వల్ల మేము క్రాక్ చేసాము అని మా ఫీలింగ్. అండ్ మాకు మంచి గవర్నమెంట్ కాలేజ్లో సీట్ రా వచ్చే అవకాశం ఉంది. దాని అందరికీ హెల్ప్ చేసిన లెక్చరర్స్ అందరికీ చాలా thank you. And అలాగే గాడ్కి కూడా చాలా thanks.
వాళ్ళు.